సంఘము అనగానే మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, ఆట విడుపు కాదు. అంటే కుదిరితే రావడం, కుదరకపోతే మానేయడం అనేది సంఘానికి సంబంధించినటువంటి విధి కాదు. సంఘము అంటే ఏంటి అంటే ప్రతి ఒక్కరూ ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది లేదా మీరు వినిన కొలది. మానక అనే పదం హెబ్రీ పత్రికలో కనబడుతుంది. చాలా స్పష్టంగా దేవుడు అక్కడ తెలియజేశాడు. ఉగ్రత రాబోతుందన్న విషయం ఎవరి హృదయాలలో అయితే నాటుకుందో, ఈ ప్రపంచం ఒకానొక దినాన దేవునికి లెక్క చెప్పటానికి సిద్ధపడుతోంది అనే విషయం ఎవరి హృదయాలలో అయితే నాటుకుందో వారందరూ కూడా సిద్ధపడి సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుకొనుచు సంసిద్ధులై ముందుకు కొనసాగాలి అనేది దేవుడు మన మీద ఉంచినటువంటి బాధ్యత. మనం అవసరానికో అవకాశాన్ని బట్టో దేవుని సన్నిధిని వెతకూడదు. దేవుని సన్నిధి అనేది తప్పని, తప్పించలేని, తప్పించకూడని బాధ్యత. అది మన హృదయాలలో అంతగా నాటుకుపోయినప్పుడు మాత్రమే మనం ఆయన సన్నిధిని వెతుకుతాం. ఎవరు ఆయన సన్నిధిని వెతుకుతారో వారు ఆయనకి ఇష్టులు, వారి మీద ఆయన కనుదృష్టి నిలుస్తుంది. కనుక మీరు ఆయన సన్నిధిని దయచేసి ఎప్పుడూ ఎవ్వరూ చులకనగా చూడకూడదు.